No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ కోళ్ళకు వస్తున్న వైరస్ గురించి రైతులకు అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ కోళ్ళు పెంచే వాళ్ళు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి, అసలు కోళ్ళకి ప్రజెంట్ ఏమేమి వైరస్లు వస్తున్నాయి, వాటి గురించి ఈ వీడియో చేయడం జరిగిందండి. చాలామంది కాల్ చేసి కూడా నా వైరస్లు వస్తున్నాయి విపరీతంగా, ఏం చేయాలని అడుగుతున్నారు. దాని కొరకు ముఖ్యంగా మనం రైతులు కోళ్ళు పెంచేవాళ్ళు ఎవరైనా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి వీడియో చేస్తున్నానండి. ప్రజెంట్ ఏంటంటే కోళ్ళ దగ్గర దొడ్డి అనేది శుభ్రంగా నీట్గా క్లీన్గా ఉంచాలండి. వాటిని తాగే నీళ్లు కానీ వాటి పరిశుభ్రమైన నీళ్ళు ఇవ్వాలండి. ఇంకోటి రెండోది, వాటి దగ్గర శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచాలండి. ఎప్పటికప్పుడు కొద్దిపాటి బ్లీచింగ్ పౌడర్ కానీ లేకపోతే బయో బూస్టర్ కానీ ఏమైనా చిమ్ముకుంటా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. బయో బూస్టర్ కానీ ఏదైనా దొడ్డంతా పిచికారీ చేసుకుంటూ ఉండాలండి. 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి బయో బూస్టర్ అనేది దొరుకుతూ ఉంటుందండి మన వెటర్నరీ షాపుల్లో, అది కూడా దొరుకుతూ ఉంటుందండి. అయితే మనం చేయాల్సింది ఏంటంటే అవి పిచికారీ చేసుకుంటూ కోళ్ళను ఎప్పటికప్పుడు కూడా మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలండి. ఏ విధంగా ఉన్నాయి కోళ్ళు, వాటి రెట్ట ఎలా ఉంది ఏంటి, వాటిని గమనించుకుంటూ జాగ్రత్తగా మనం ఇప్పుడు వాతావరణం బాగోలేదు కాబట్టి వాటిని జాగ్రత్తగా మనం ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండాలండి. లేకపోతే వాటికి వైరస్లు అటాక్ అయ్యి ఈ విధంగా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవి తట్టుకోవటం చాలా కష్టమైపోతుందండి. కోళ్ళు మేపే ప్రతి ఒక్కళ్ళు కూడా లాభం కంటే కూడా నష్టాలు ఎక్కువ చవి చూడాల్సి వస్తుందండి. ఇందులో లాభం వచ్చేదానికి కూడా నష్టాలు ఎక్కువ చవి చూడాల్సి వస్తుంది. దాని గురించి వీడియో చేయడం జరిగిందండి. మెయిన్ వాటి వైరస్లు రాకుండా మనం ఏ విధంగా కంట్రోల్ చేయాలి, అసలు ఏంటి వైరస్లు వస్తే ఏ విధంగా కంట్రోల్ చేయాలి కోళ్ళను మనం అనే దాని గురించి వీడియో చేయడం జరిగిందండి. అట్లాగే వాటికి వైరస్లు రాకుండా మనం కోళ్ళను ఎప్పటికప్పుడు వాటికి పెట్టే మేత కానీ నీళ్లు కానీ ఎప్పుడు కూడా పరిశుభ్రమైన నీళ్ళునే వస్తుండాలి. వాటికి మేత కూడా కొంచెం ఇప్పుడు ఈ టైంలో గంటులు రాగులు వాటికన్నా కూడా కొంచెం వాటికి పెరుగన్నం కానీ మధ్యాహ్నప్పుడు కొంచెం ఉల్లిపాయలు లాంటి అన్నం కానీ వాటికి సలవ చేయటానికి కొంచెం పుచ్చకాయ ముక్క లాంటివి కానీ అటువంటివి పెట్టుకుంటూ ఉండాలండి. వాటిని ఎప్పటికప్పుడు వాటి మేతలో కూడా శుభ్రమైన పరిశుభ్రతను చాలా ముఖ్యంగా పాటించాలండి. ప్రతి ఒక్క రైతు కూడా, ఈ కోళ్ళు పెంచే ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క శుభ్రతను ఖచ్చితంగా పాటించి తీరాలండి. ఎందుకంటే లేకపోతే వాటికి వచ్చే వైరస్లకు మనం కంట్రోల్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది వైరస్ అటాక్ అయిన తర్వాత ఒక దొడ్డికి. అందు గురించి ప్రతి ఒక్కరూ కూడా వాటిని ఎప్పటికప్పుడు కోళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు క్లీన్గా కడుక్కొని, అవసరమైతే కోళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి నీట్గా డెటాల్తో చేతులు కాళ్ళు శుభ్రంగా తుడుచుకొని మంచి డెటాల్ సబ్బుతోనూ అట్లా నీట్గా వాటి దగ్గరికి వెళ్ళి పట్టుకోవాలి. కానీ ఎట్లా పడితే అట్లా బయట నుంచి తిరిగి వచ్చి వాటి దగ్గరికి వెళ్తే ప్రజెంట్ సిచ్యువేషన్ బాగోలేదు కాబట్టి మనం వాటి మేతలు కూడా ఎట్లా పడితే అట్లా పెట్టకూడదండి. వాటిని జాగ్రత్తగా మనం సవ్యంగా చూసుకొని వాటి యొక్క పొజిషన్, వాటి మేత అరుగుతుందా లేదా ఆ విధంగా చూసుకొని జాగ్రత్తగా ఎప్పటికప్పుడు పరిశీలిస్తూనే మనం మేతలు పెట్టుకోవాలండి. ఎట్ట పడితే అట్లా ఎడ్డి మడ్డిగా పెడితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వైరస్లకి కోళ్ళు తట్టుకోవడం చాలా కష్టమైపోతుందండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలండి ఈ యొక్క విషయాలు ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడు మాత్రమే కోళ్ళను జాగ్రత్తగా పరిశీలిస్తూ వైరస్లు అటాక్ అవ్వక ముందే చిన్న చిన్న మెడిసిన్స్తో కూడా మనం వాటిని క్లీన్ చేసి వాటిని మనం రాకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చండి. బయో బూస్టర్ కానీ ఇవన్నీ కూడా జిమ్ముకుంటూ అట్లాగే వాటికి సరైన టైంలో వ్యాక్సిన్స్ వేసుకుంటూ కూడా జాగ్రత్తలు తీసుకోవచ్చండి. Okay friends, bye friends.